ఓం నమో భగవతే వాసుదేవాయ. Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ తెలుగులో అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు IDAS. వాసుదేవ భగవానుని అనుగ్రహంతో దధీచి మహాముని వద్దకు వెళ్తారు ఇంద్రాది దేవతలు. ఆయన శరీరాన్ని అర్థిస్తారు వినయంతో. ఎప్పటికైనా దేహపరిత్యాగం చేయాల్సిందే అని దధీచి మహాముని అని నా ప్రియమైన శరీరాన్ని మిమ్మల్ని సంతోషపరచడానికి అర్పిస్తున్నాను అని చెప్పి శరీర త్యాగం చేయగా ఆయన శరీరం నుంచి వచ్చిన ఎముకలతో వజ్రాయుధం తయారు చేసి దైత్య సంహారం చేస్తారు దేవతలు అని మనం పదవ అధ్యాయంలో నిన్నటి రోజున విన్నాం. ఇక ఈరోజు శ్రీమద్భాగవతం షష్టమ స్కంధం పదకొండవ అధ్యాయం, వృత్రాసురుడి విచిత్ర చరిత్ర. శ్రీ శుకమహర్షి పరీక్షిత్ మహారాజుకి దేవదానవుల యుద్ధాన్ని, వృత్రాసుర చరిత్రని ఈ విధంగా వివరిస్తున్నాడు. ఓ రాజా, పరిగెడుతూ పోతున్న రాక్షసులు తమ రాజు మాటలను మన్నించలేదు. పరుగెడుతున్న సేనను కూడా కష్టపెడుతున్న దేవసేనను చూసి వృత్రాసురుడు చాలా సంతాపం చెందాడు. తర్వాత క్రోధంతో దేవతలను బెదిరిస్తూ ఇలా మాట్లాడాడు. మీరు పరుగు తీస్తున్న అసురులను ఎందుకు వృధాగా చంపాలని అనుకుంటున్నారు? వీరిని చంపడం వల్ల మీకు వచ్చే పురుషార్థం ఏమిటి? భయపడి వెళ్ళిపోతున్న వారిని చంపడం, నేనే వీరుడిని అని ప్రశంస చేసుకునేవాడిని పొగడడం వల్ల స్వర్గం ప్రాప్తించదు. మీకు యుద్ధం చేయాలనే అభిలాష ఉన్నా, ఈ సంసార సంబంధమైన సుఖాలపైన వాంఛ లేకపోయినా యుద్ధంలో క్షణమాత్రం నా ముందర నిలుచోండి. ఇలా మాట్లాడి క్రోధంతో నిండిన దేహంతో దేవతలను భయభీతులను చేస్తూ మహాబలవంతుడైన వృత్రాసురుడు గర్జింపసాగాడు. వృత్రాసురుడి సింహనాదం లాంటి గర్జనకి వజ్రాయుధంతో దెబ్బతిన్నట్లుగా దేవతలు భూమిపైన పడిపోయారు. పృథ్వీని కంపింపచేస్తూ త్రిశూలాన్ని ఎత్తి యుద్ధంలో నిలుచున్న ఆ మదోన్మత్తుడైన వృత్రాసురుడు తన కళ్ళు మూసుకుని దేవతలని తన బలంతో ఎలాగైతే వనంలో మదపుటేనుగు చెట్లు చేమలని తొండంతో లాగి కాళ్లతో తొక్కివేస్తుందో అలాగా మర్దించసాగాడు. అప్పుడు ఇంద్రుడు కుపితుడై తన పెద్ద గదను దైత్యుడిపైకి విసిరాడు.
వృత్రాసురుడు కోపంతో ఆ గదని తన ఎడమ చేతితో పట్టుకుని తిరిగి ఐరావతం మస్తకంపై కొట్టాడు. ఆ దెబ్బకి ఐరావతం నోటి నుండి రక్తం కక్కుతూ సంగ్రామ రంగంలో ఇంద్రుడితో సహా ఇరవై ఎనిమిది చేతుల దూరం వెనక్కి వెళ్ళింది. భయపడిన వారిపై దెబ్బతీయడం ధర్మం కాదు కాబట్టి ఆ వృత్రాసురుడు ఇంద్రుడిపైన అస్త్రం ప్రయోగించలేదు. తదనంతరం ఇంద్రుడు అమృతం కురిపించే తన చేతి స్పర్శచే ఐరావతానికి అయిన గాయం వల్ల కలిగిన పీడని దూరం చేసి మళ్లీ యుద్ధానికి సన్నద్ధుడయ్యాడు. తన సోదరుడైన విశ్వరూపుడిని హతమార్చిన ఇంద్రుడిని చూసి ఆయన చేసిన పాపకర్మలను స్మరణకు తెచ్చుకుని శోకమోహంతో నిండిన వృత్రాసురుడు నవ్వి ఇంద్రుడితో ఇలా అన్నాడు. ఓ అధముడా ఇంద్ర, మా అన్నయ్య మరియు నీ గురువు అయిన విశ్వరూపుడిని చంపిన నువ్వు నా ముందరికి రావడం నాకు చాలా మంగళకరమైన విషయం. ఎందుకంటే ఈరోజు నేను నా త్రిశూలంతో శిలతో సమానమైన నీ హృదయాన్ని చీల్చి నా అన్నయ్య మృతికి బదులు తీర్చుకుని సోదర రుణం నుంచి విముక్తుడనవుతాను. ఎలాగైతే స్వర్గం కాంక్షించే యజమాని పశువు తలను నరుకుతాడో అలానే నువ్వు నా అన్నయ్య తలను నరికివేశావు. గురువుకి విశ్వాసఘాతకుడయ్యావు. ఈ కారణంగా ఈ త్రిశూలంతో నీ హృదయానికి వీడ్కోలు పలుకుతాను. నీ పాపదేహాన్ని గ్రద్దలు పీక్కు తింటాయి. అలాగే నీ సహాయక దేవతలను కూడా తీక్ష్ణమైన పెద్ద త్రిశూలంతో వారి మెడలను ఎగురగొట్టి గణాల సమేతంగా భూతనాథులకి యజ్ఞం చేస్తాను. ఒకవేళ నువ్వు నీ వజ్రాయుధంతో తలను కోసేసినా నాకు ఎలాంటి చింత లేదు. ఎందుకంటే అప్పుడు నేను ఈ కర్మబంధాలను తెంచుకుని ధైర్యవంతులు వెళ్ళే త్రోవలోకి వెళ్ళి సద్గతి పొందుతాను. హే దేవరాజా, నేను నీ ముందర నిల్చుని ఉన్నాను. నా మీద నువ్వు నీ వజ్రాయుధాన్ని ఎందుకు ప్రయోగించవు? నీ వజ్రాయుధం వ్యర్థం అవుతుందని సందేహం పెట్టుకోవద్దు. ఎందుకంటే ఈ వజ్రాయుధం శ్రీహరి భగవానుడి తేజస్సు మరియు దధీచి మహాముని తపస్సుతో తీక్ష్ణమైనది. ఈ వజ్రాయుధంతో నన్ను వధించు. నువ్వు ఓడిపోతావని సందేహించకు. ఎందుకంటే ఎక్కడ భగవంతుడు ఉంటాడో అక్కడే విజయం ఉంటుంది. నేనైతే శంకర భగవానుడి చరణ కమలాలపై మనసును లగ్నం చేసి నీ వజ్రాయుధ వేగానికి విషయభోగ రూపమైన పాశం తెగిపోయినప్పుడు శరీరాన్ని వదిలి యోగులు వెళ్లే లోకాల దారిలో వెళ్ళిపోతాను. ఈ విధంగా ఇంద్రుడితో తన అభిప్రాయాన్ని ప్రకటించి వృత్రాసురుడు శ్రీహరిని ప్రార్థించసాగాడు. హే భగవంతుడా, శ్రీచరణ కమలాల ఆశ్రయంలో ఉండే దాసులకి కూడా దాసుడను. నా మనసు నీ గుణాలను స్మరించాలి, నా వాక్కు నీ గుణాలను వర్ణించాలి, నా శరీరం నీ సేవ చేస్తూ ఉండాలి. ఇలా నాపై కృప చూపించు.
ఎలాగైతే రెక్కలు రాని పక్షి పిల్లలు తమ తల్లి కోసం ఎదురు చూస్తూ ఉంటాయో, మరియు ఆకలితో ఉన్న దూడలు పాలు త్రాగాలనే కోరికతో ఆవు పొదుగుని చూడడానికి ఎలా కోరుకుంటాయో, అలాగే పరదేశానికి వెళ్ళిన పతి విరహంతో పీడింపబడిన భార్యలు ఆయన కోసం ఎలా ఎదురు చూస్తారో, అలాగే ఈ మూడు రకాల తాపాలతో పీడించబడుతున్న నా మనస్సు ఓ స్వామి నీ దర్శనాభిలాషతో ఉంది. ఇది శ్రీమద్భాగవతంలో షష్టమ స్కంధంలో పదకొండవ అధ్యాయం. రేపు ఇదే సమయానికి శ్రీమద్భాగవతంలోని షష్టమ స్కంధంలోని పన్నెండవ అధ్యాయం ఇంద్రుడిచే వృత్రాసురుడి వధ మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.